Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకుని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ తెచ్చి పంపిస్తానండి. లేదు మీరు రాలేమన్న వారు నాకు పదివేల రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి. ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. నా కమిషన్ వచ్చేసి ఇరవై వేలు అండి. ఇక్కడ నుంచి కంటైనర్ మీకు ఎక్కడ కావాలంటే అక్కడికి దాన్ని మీరు చెప్పే ప్లేస్ని బట్టి కంటైనర్ చార్జెస్ అనేది ఉంటాయి. హర్యానా, ఢిల్లీ, యూపీ వెహికల్స్ ఫైనాన్స్ అనేది రావండి. ఇక్కడ మొత్తం ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతనే ఓనర్స్ అనేది మన చేతికి వెహికల్ అయితే హ్యాండ్ ఓవర్ చేస్తారు. అక్కడికి మీ పేరు ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మీరు కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడైతే ఎటువంటి ఫైనాన్స్ అనేది రావు. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతనే వెహికల్స్ అయితే ఇస్తారు ఇస్తారు మనకి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈరోజు మీ ముందుకు రెండు మంచి వెహికల్ తీసుకురానుందండి. మహింద్రా Thar ఒకటి, Hyundai Creta ఒకటి. రెండు Hyundai Creta top end variant అండి. మహింద్రా Thar వచ్చేసి ఇది కూడా L X variant, soft top variant అండి. మహింద్రా Thar విషయం Thar చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మోడల్ అండి. ఫస్ట్ ఓనర్, రెండు వేల ఇరవై మోడల్, సెకండ్ ఓనర్ వెహికల్, హర్యానా బండి. యాభై ఏడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. గ్లాసులు అవన్నీ కూడా ఒరిజినల్గా అయితే ఉన్నాయండి. టైర్లు కూడా మీకు eighty to ninety percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. Hyundai Creta విషయం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి మోడల్ అండి. రెండు వేల ఇరవై ఒకటి మూడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై తొమ్మిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఢిల్లీలో బంపర్స్ అనేది కామన్ అండి. బంపర్స్ బంపర్స్ వదిలేటి బండి మొత్తం ఒరిజినల్గా అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఆటో ట్రాన్స్మిషన్ వెహికల్ అండి. రెండు కూడా డీజిల్ వర్షన్. ఇది మాన్యువల్, ఇది auto transmission vehicle. Fully top end variant అండి. ఇది S X O optional variant అండి. Top end variant, panoramic sunroof అన్నీ కూడా ఉంటాయి వెహికల్కి. మీకు మొత్తం రెండు వెహికల్ ఒకసారి పిన్ టు పిన్ చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత ఈ రెండు వెహికల్ ప్రైస్ అనేది చెప్తాను. ప్రైస్ ఫుల్ డీటెయిల్స్ కూడా వీడియోలో మీకు చూపించేటప్పుడు మొత్తం ఫుల్ డీటెయిల్స్ కూడా చెప్తానండి. మీరు మొత్తం ఒకసారి వెహికల్స్ అయితే చూడండి. ఓ బానెట్ खोलना రవి, బానెట్ ఖులా రఖనా, ఖోల్ రఖనా. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్ అండి చూసుకోవచ్చు మీరు. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. ఇంజిన్ అయితే సీల్డ్ అవుతుందండి. ఇంజిన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి ఏం లేవు. Total company stickers, company labels కూడా అదే విధంగా అవుతున్నాయండి. చూసుకోవచ్చు మీరు. కంపెనీ స్టిక్కర్స్, కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. బానెట్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బానెట్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. సాఫ్ట్ టాప్ వేరియంట్ అండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది.
టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది చూసుకోవచ్చు మీరు. టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. సైడ్ కూడా చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సైడ్ లుక్ కూడా. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఫ్రంట్ రెండు టైర్లు చూసుకున్నాను మీకు eighty to ninety percent tyre position అవుతుందండి. అలాగే కూడా చాలా నీట్గా అవుతున్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. టూ కీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. Second owner vehicle, two keys కూడా అవైలబుల్గా ఉన్నాయి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు డోర్ యొక్క సీల్ కూడా. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, co driver side two air bags అయితే వస్తాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి వాళ్ళ ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయించుకోవడం జరిగిందండి. చూసుకోవచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి వాళ్ళ ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయించుకున్నారు. ఏసీ సిస్టమ్ చూసుకోవచ్చండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ ఉన్నాయి. ఫోర్ బై ఫోర్ వెహికల్ అండి ఇది. Four by four vehicle. Vehicle అయితే చాలా నీట్గా అవుతుంది. రెండు పవర్ విండోస్ అయితే వస్తాయండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. లెదర్ సీట్ కవర్స్ అవుతున్నాయండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఒక six fifty sixty percent back side tyres కూడా ఉన్నాయి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. దీనికి టూ డోర్స్ అయితే ఉంటాయి. ఇది కూడా ఓపెన్ చేసుకోవచ్చు మనం. ఇది కూడా ఓపెన్ చేసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. హర్యానా నెంబర్ వెహికల్ చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా, డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు డోర్ యొక్క సీల్ కూడా. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఫ్రంట్ టైర్ కూడా చూసుకోవచ్చండి. ఫ్రంట్ టైర్ చూసుకుంటే eighty to ninety percent front tyre position అవుతుంది. ఇది Hyundai Creta అండి. రెండు వేల ఇరవై ఒకటి model, auto transmission vehicle, top end variant. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి. చూసుకోవచ్చు మీరు వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్టయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్ అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ చూసుకోవచ్చండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుందండి. ఇంజన్లో ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు వెహికల్కి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుందండి. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకోండి. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకోండి. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. Top end variant, fully top end variant. Total vehicle ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క total front look. Tyre position కూడా చూసుకోవచ్చండి మీరు. టైర్ పొజిషన్ చూసుకుంటే సిక్స్టీ పర్సెంట్ వరకు టైర్ పొజిషన్ ఉంటుందండి. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. రవి చాబీ దేనా ఇస్కి.
నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Auto full brake adjustment button అయితే ఉంటుంది. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. Driver side electrical adjustment seat అయితే ఉంటుందండి. వెంటిలేటెడ్ సీట్స్ అయితే ఉంటాయి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల యాభై నాలుగు అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి. చూసుకోవచ్చు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. వెంటిలేటర్ సీట్ సిస్టమ్ అయితే ఉందండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, పిల్లర్స్లో ప్లస్ సీట్లలో మొత్తం ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉంటుందండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. సన్ రూఫ్ కూడా పారామెడిక్ సన్ రూఫ్ ఉంటే ఉంటుందండి. పెద్ద సన్ రూఫ్, సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది, చూసుకోవచ్చండి మీరు. సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. సన్ రూఫ్ కూడా చాలా నీట్గా అయితే వర్క్ చేస్తుంది, చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. బ్యాక్ సైడ్ ఈవెంట్స్ కూడా ఉన్నాయి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఉందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lining సహా వెహికల్ అనేది అదే విధంగా అవుతుంది. స్టెప్ డైర్ అనేది చూసుకోవచ్చండి. స్టెప్ డైర్ చూసుకుంటే eighty to ninety percent step door అవుతుందండి. డిక్కీ కూడా ఒరిజినల్గా అవుతుంది. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. డిక్కీ కూడా సీల్డ్ అవుతుందండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా, లెఫ్ట్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చూసుకోవచ్చండి. వెహికల్ అయితే నీట్గా అవుతుందండి.
अभी चार पांच फोटो भी खींचना, फोटो इससे खींचता है, नीचे वाले से। किससे? नीचे वाले से, उससे आता है फोटो। ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్స్ మొత్తం చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Hyundai Creta one point five S X optional variant అండి, diesel version, auto transmission vehicle, fully top end variant. ఇంతకు మించి టాప్ ఎండ్ లేదండి. కొత్త బండి తీసుకున్నా కానీ దగ్గర దగ్గర ఇరవై ఐదు లక్షల వరకు కొత్త బండి అవుతుంది. ఇది రెండు వేల ఇరవై ఒకటి model, top end variant. Front glass ఒకటి రీప్లేస్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్నెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Tyres చూసుకున్నట్లయితే sixty to seventy percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. వెహికల్ ఫీచర్స్ కూడా మొత్తం మీకు వీడియోలో చూపించినాను. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. దీని కాస్ట్ ఢిల్లీలోనే వాళ్ళు పన్నెండు లక్షల తొంభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, పన్నెండు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. ఇప్పుడు ఈ వెహికల్ విషయానికి వచ్చేస్తే మహింద్రా Thar L X soft top variant అండి. Four by four vehicle, four by four vehicle, second owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై ఏడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ రెండు టైర్లు చూసుకున్నట్లయితే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నాయండి. బ్యాక్ టైర్స్ వచ్చేసి ఒక సిక్స్టీ పర్సెంట్ కూడా బ్యాక్ సైడ్ టైర్ పర్సెంట్ ఉన్నాయి. గ్లాసులు, డిక్కీ డోర్లు ఏవి కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ కూడా ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి ఢిల్లీలోనే వాళ్ళు తొమ్మిది లక్షల ఎనభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, తొమ్మిది లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఈ రెండు వెహికల్స్లో ఏ వెహికల్ నచ్చినా కూడా కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసమే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.